ఈ జర్మ ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోనే పనిచేస్తాను. వేరే పార్టీ నాకు ఏ పార్టీ నుంచి పిలుపులు వచ్చినాయో మాకు తెలుసు అది.
అదే ఇప్పుడు మీరు ఒక వీడియోలో ఈ క్వశ్చన్ అడగడానికి కూడా కారణం ఏంటంటే, మీరు అన్నారు కదా ఇప్పుడు నేను జనసేన కోవర్ట్ అని చెప్పేసి, ఆ సందర్భంలో కొన్ని కమెంట్స్ వచ్చాయి మీ వీడియో కింద, మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాం మీరు రావచ్చు అని చెప్పేసి కొన్ని కమెంట్స్ వచ్చాయి.
చెప్పండి. అవును, ఆహా, అవును అవును, కాల్స్ నేను
అంటే ఏంటంటే అప్పుడు వెళ్ళే ఆలోచనలో ఉన్నారా మీరు ఏమన్నా? అంటే బాధ పెట్టారు మా సొంత పార్టీ వారే అని చెప్పేసి ఏమన్నా వెళ్ళాలని కానీ?
లేదన్నా, మీరు గమనించండి. నేను ఇప్పుడే చెప్పాను, మీకు చూపించాను, జగన్ is my hero.
అదే
ఇది రాసుకుంటే వచ్చింది కదా, ఇక్కడ లోపల రాసుకున్నాను నేను. జగన్ ఎప్పటికీ నాకు హీరోని. అది రియల్ హీరో కాదు, రియల్ హీరో నాకు. నేను నిజ జీవితంలో ఒక హీరోగా జగన్మోహన్ రెడ్డి గారిని భావిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి మీద నేను ఎప్పుడు చిన్న మాట కూడా అనలేను. ఎందుకంటే ఆయన పడ్డ కష్టం ముందు నేను పడ్డ కష్టం ఎంత అంటే ఒక సముద్రంలో ఉండే ఇసుక రేణు అంతా నేను కష్టపడింది. ఆయనకున్న స్థాయికి, ఆయన పడిన కష్టానికి నేను వర్ణించడానికి కూడా వీలవదు, అంత కష్టం పడ్డాడు. మరి నేను పడిన కష్టం, నేను పడిన అవమానాలు ఇవన్నీ పెద్ద ఇది కాదు. ఈరోజు మీరు అంటున్నారు జనసేన వాళ్ళు ఆహ్వానించారు కదా, వాళ్ళు ఇలా చేశారు కదా అది ఇదంటే, జనసేన వాళ్ళు నన్ను పిలిచిన మాట వాస్తవమే. నన్ను అక్కడ ఉండే మెయిన్ పర్సన్సే పిలిచారు, వాళ్ళ పేర్లు చెప్పడం బాగోదు, పిలిచారు. ఆయన పక్కన ఉండే మెయిన్ క్యాండిడేట్లే పిలిచారు, రామా రాజశేఖర్ ఈ పార్టీలో నీకు సాదర గౌరవం దొరుకుతుంది, అవి వదిలేయండి, అవన్నీ పాతవి వదిలేయండి, మీరు రాండి అని అడిగారు. నేను దానికి ఏం చెప్పానంటే, అన్న మీరు పిలిచినందుకు చాలా సంతోషం, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉండదలుచుకున్నాను, నాకు ఇక్కడ ఏ అవమానం లేవు, చిన్న చిన్నవి ఉంటాయి కామన్ అనుకు నేను జనసేన పార్టీలోకి మీరు రమ్మన్నారు, ఒకవేళ నేను వచ్చినాను రేపు పొద్దున మీకు నాకు మధ్య వ్యత్యాసం ఉండదు, చిన్న చిన్నవి జరుగుతాయి, కుటుంబం అంతా చిన్న చిన్న జరుగుతుంటాయి, అవన్నీ నేను సర్దు మంచుకుని ఇక్కడే ఉంటాను, మీరేం ఇబ్బంది పడద్దు, బట్ పిలిచినందుకు thank you brother అని చెప్పి అంతే, అంతకుమించి ఏంది.
అదే ఓకే. అదే ఆ టైంలో చూసా మీ సోషల్ మీడియా అభిమానులు కూడా అన్నా వెళ్ళొద్దన్నా అని చెప్పేసి పోస్టులు పెట్టారు.
నేనేం పెట్టానంటే నేను రాను మళ్ళీ, అంటే కొన్ని కొన్ని సంఘటనలు జరిగాయి. అంటే నన్ను నా అనుకున్న వాళ్ళు నన్ను విభేదిస్తే తట్టుకునే శక్తి ఉండదు. ఇప్పుడు జనసేన వాళ్ళు నన్ను అవమానిస్తే తట్టుకోగలను, ఎన్నన్నా తట్టుకోగలను, టీడీపీ వాళ్ళు నన్ను అవమానిస్తే తట్టుకోగలను, కానీ నా గురించి రూమర్స్ వచ్చేలాగా తట్టుకోలేకపోయాను.
అదే మన అనేవాళ్ళు మనల్ని ఒక మాట అనేసరికి
ఎందుకంటే ఇంత కష్టపడ్డాను కదా ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని ఇప్పటి నుంచి కాదు, పార్టీ ఈ రోజు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన ఆ జెండా కింద
అంటే ఇదేంటి ఎవరైనా కావాలనే చెప్పేసేసి మీ మీద ఇట్లా అన్నారా?
ఉంటాయి కదన్న కామన్. రాజకీయాలు అన్న తర్వాత ఒకరు ఎదురుతుంటే ఒకటి అంటుంటారు, కామన్ అవి. అది ఈ వైసీపీకి పరిమితం కాదు, జనసేన ఏ పార్టీ అయినా సర్వసాధారణం, సర్వసాధారణం.
అదే అదే.
ఇది ఎవ్వరు ఇక్కడ దీన్ని మించిపోయి చేసే వాళ్ళు ఎవరు లేరు, ఎవరైనా కామన్ అది.
ఓకే సరే. ఇప్పుడు ఇంకొక విషయానికి వస్తే మీలాగనే అంటే వైసీపీ తరపు నుంచి మీరు యాక్టివ్ మెంబర్గా ఉన్నట్లుగానే ఇతర పార్టీల నుంచి టీడీపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ చాలామంది యాక్టివ్గా ఉంటున్నారు.
అవును అవును
ఎగ్జాంపుల్ జనసేన నుంచి నాగిరెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా దిలీప్ సుంకర గారు ఉన్నారు, అదేవిధంగా టీడీపీ నుంచి దేవి బాబు చౌదరి గారు ఉన్నారు.
అవును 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 అవును
వీళ్ళంతా కూడా అంటే మీరు ఒకరినొకరు బాగా ఫైర్ అవుతూ ఉంటారు కదా, కనీసం ఒకసారి నా మెసేజ్ పెట్టుకోరా ఫ్రెండ్లీగా, ఏంటన్నా బాగున్నారానో లేకుంటే ఏంటి బ్రదర్ తప్పైందని మీరు ఒక మాట నోరు జారి ఒక మాట వాళ్ళని అన్నప్పుడు కానీ వాళ్ళు ఏదన్నా కానీ.
కరెక్ట్ మాట అన్న, కరెక్ట్ మాట అడిగారు. ఇక్కడ పర్సనల్గా కళ్యాణ్ దిలీప్కి నాకు ఏమన్నా మధ్యలో ల్యాండ్ గొడవలు కానీ మాకేమన్నా సరిహద్దు గొడవలు లేవు, నాగిరెడ్డికి నాకు గొడవలు లేవు, లేదా దేవిబాబు చౌదరికి నాకు గొడవలు లేవు. ఇక్కడ ఉన్న గొడవల్లో ఏంటంటే సిద్ధాంతాల పరమైనటువంటి వైవిధ్యం అంతే. మా పార్టీ సిద్ధాంతాలు నాకు ఇష్టం, వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళకి ఇష్టం. నాకు దేవిబాబు చౌదరితో అంత చనువు లేదు, కానీ కళ్యాణ్ దిలీప్ సుంకర నాతో కాల్ మాట్లాడాడు 2-3 సందర్భాల్లో. నాగిరెడ్డి నాకు పర్సనల్గా క్లోజ్. అంటే ఇక్కడ మళ్ళా ఇంకోటి నేను క్లోజ్ అన్నాను కాబట్టి మళ్ళీ వాళ్ళు వేరే రకంగా అనుకుంటారు. పాపం అతను చాలా చాలా కష్టపడ్డాడు. నేను అతన్ని జాలిపడ్డాను. సిద్ధాంతాల పరంగా నేను ఎప్పుడూ వ్యతిరేకిస్తాను, కష్టపడుతున్నాడు. బట్ ఏదైనా ఉంటే మటుకు పర్సనల్గా నాకు ఫోన్ చేస్తాను, నేను అతను ఫోన్ చేస్తాను. జనరల్ వరకే ఇది, మళ్ళా వేరే విధంగా తీసుకెళ్లాలనుకుంటే వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాను.
మొత్తానికి పార్టీ వేరంటారు, వ్యక్తిత్వం మీరు మళ్ళీ అయితే బాగానే ఉంటారు కదా. అయితే అదే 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 ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలన్న ఇక్కడ ఇప్పుడు ఉండాలి అందరూ.
ఎందుకంటే బయటి వాళ్ళకి మాత్రం ఎట్లా వెళ్తుందంటే బ్రదర్, ఏంటి వీళ్ళు నిజంగానే శత్రువులేమో, ఒకరినొకరు అసలు ఇంకా ఫోన్లలోనే ఇట్లా ఉన్నారు వీళ్ళు లైవ్లో అంటే ఒకరొకరు ఎదురు పడితే ఎలా ఉంటుంది అన్నట్లు ఉంటారు.
అవును, ఇది ఒక రకంగా మాది కూడా తప్పు ఉంది దీంట్లో.
అందుకే ఈ క్వశ్చన్ అడిగా నేను.
దీన్ని ఏంటంటే ఆ ఆవేశంలో తట్టుకోలేక ఏదేదో కోపడి మాట్లాడతాం, కానీ మనిషి ఎదురుకున్నప్పుడు ఇంత కోపం రాదు.
అదే
ఒక మనిషి ఇప్పుడు మీరు ఎదురుగా నన్ను క్వశ్చన్ వేస్తే సమాధానం చెప్పగలుగుతాను, సమాధానం చెప్పుకోవడానికి వీలు లేనప్పుడే కోపం వస్తుంది. ఆ కోపంలో వాళ్ళు మాట్లాడతారు. అది నేనైనా సరే, విష్ణు నాగిరెడ్డి అయినా, కళ్యాణ్ దిలీప్ శంకర్గా ఈరోజు డిబేట్లకి వెళ్ళి చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. కళ్యాణ్ దిలీప్ శంకర్గా ఒకప్పుడు ఎలా మాట్లాడారు మీకు తెలుసా? నేను ఎన్ని ఎన్ని పెట్టానో యూట్యూబ్లో మీరు ఒకసారి చూడండి, ఎన్ని కనీసం ఒక 50-60 పెట్టి చాలా చాలా మాట్లాడున్నారు కళ్యాణ్ దిలీప్ శంకర్. ఈరోజు అది అలా మాట్లాడకూడదు, ఇది ఎలా మాట్లాడకూడదు అని అంటున్నారు. ఆయన కూడా హద్దులు దాటి చాలా మాట్లాడున్నారు. వ్యక్తిత్వంతో ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు, అంటే మాట్లాడకుండా మాటలు అన్నీ మాట్లాడాడు. ఇక్కడ ఎవ్వరూ పుణ్యపురుషులు లేరు సార్. ఆవేశం వస్తే అందరికీ బూతులే వస్తాయి, కానీ ఎవరికి అంటే నేను మాట్లాడితే అది సామాన్యులు లెక్కన పోతుంది. ఇప్పుడు పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు, ఒక ఎమ్మెల్యే, ఎంపీ ఖచ్చితంగా వాళ్ళకి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఒక కాన్స్టిట్యున్సీని రన్ చేసేవాళ్ళు, ఒక రాష్ట్రాన్ని నడిపించే వాళ్ళు ఖచ్చితంగా సహనం ఉండాలి. నాకు ఆ సహనం లేదు అని అనడం లేదు, కానీ ఒక అభిమాని ఉన్నప్పుడు ఆవేశం ఉంటుంది. ఆ అభిమానిని నాయకుని చేసినప్పుడు ఖచ్చితంగా తగ్గించుకోవాలి. ఏదైనా సరే, ఏదైనా నాయకుడి తగ్గట్టుగా పోవాలి. ఒకవేళ నేను మాట్లాడిన మాటల్లో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా బాధపడుంటే క్షమించండి, క్షమించండి. నేను ఖచ్చితంగా తప్పు మాట్లాడాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
మొత్తానికి ఏదన్నా ఈ ఎలక్షన్ల వరకు మాత్రమే ఇట్లా అంటారు ఆవేశం కానీ.
ఖచ్చితంగా ఎవరైనా అంతిమంగా ఎలక్షన్ వరకే, ఎలక్షన్ దాటి ఈరోజు మీరు నా పేజ్ ఉంటుంది ఆన్ చేసి చూడండి, నా మెసేజ్ చదవండి మీరు ఒకసారి, నాకు ఒకసారి లైన్ మొత్తం చదవండి, మీరు అన్నీ వచ్చి నేను చదువుకోవాలన్నా ఓపిక ఉండదు. అలా తిరిగి ఇప్పుడు నేను చెప్పేది వాళ్ళకి అదే, ఎలక్షన్స్ అయిపోయాయి, మన శత్రువులం కాదు. అది జనసేన కానీ టీడీపీ మన శత్రువులం కాదు. చంద్రబాబు నాయుడు గారిని నేను ఆయన ఏముందనగానే ఆయన ఏం కాకుండా పోడు. Pavan కళ్యాణ్ గారు ఎంత నేను అనగానే ఆయన ఎంత ఎంత ఊరికి ఇదైపోతారండి. ఎవరు ఏమన్నా మీ నాయకులు గొప్పవాళ్ళే.
మీ అభిమానులు మీరు అభిమానిస్తున్నారు కాబట్టి మీకు ఎప్పుడు వాళ్ళు గొప్పే, నా నాయకుడు నాకు గొప్పే. కాకపోతే నేను అనేది ఏంటంటే మనం శత్రువులం కాదు, అభిప్రాయాల పరంగా భేదిద్దాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రకమైన తప్పులు చేశారని నేను అంటున్నాను, ఆ తప్పులు నేను మాట్లాడగలుగుతాను, దానికి ప్రూఫ్లు చూపించగలుగుతాను. మీరు అదేవిధంగా జగన్ గారు తప్పు చేసి ఉంటే, జగన్ గారు ఏదైనా పొరపాటు చేస్తుంటే దాని గురించి మాట్లాడాలి. అది మానేసి వ్యక్తిత్వం దగ్గరికి పోయినప్పుడు ఆవేశం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అందువల్ల మేము కొన్ని కొన్ని సందర్భాల్లో శృతి మించి తప్పు మాట్లాడాం మేము కూడా.
ఓకే, ఇది మొత్తానికి ఏంటంటే ఎంతవరకు ఉన్నాయి ఇవి, వీళ్ళు ఫేస్బుక్ లైవ్లో అయితే వారి పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఈ విధంగా చేస్తూ ఉంటారు. కానీ ఒకరి మీద ఒకరికైతే భద్ర శత్రువులాగా అయితే ఉండరు అన్నట్లుగానే తెలుస్తుంది.
లేదు ఎవరు శత్రువులు.
ఈ ప్రశ్న అడగడానికి కూడా అదే కారణం. ఎందుకంటే చాలామంది నన్ను అడిగేవారు ఏంటంటే, ఏంటి బ్రదర్ మరి వాళ్ళు ఇట్లా చేస్తూ ఉన్నారు, ఇట్లాంటి వాళ్ళు ఎదురు పడితే ఏమన్నా అనేవాళ్ళు. కానీ ఏమి ఉండదు.
మీరు చెప్పింది చాలా మంచి క్వశ్చన్, ఎందుకంటే ఇది తెలియాలి, అది జనసేన కార్యకర్తలకి తెలియాలి, టీడీపీ కార్యకర్తలు తెలియాలి.
అదే అదే తెలియాలి. అవును అవును.
ఇక్కడ మనం బయటకు వచ్చి నేను మాట్లాడుతున్నప్పుడు మా వాళ్ళు కూడా కొంతమంది, ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు కూడా అందరూ మంచిగా మాట్లాడుతున్నారు అన్నలే, తప్పు మాట్లాడుతున్నారు. నేను అనేది ఏంటంటే ఎవరికైనా చెప్పేది ఏంటంటే ఒక హద్దు వరకే మనం రాజకీయం చేసి దాన్ని మించి మర్చిపోవాలంటున్నాను. పర్సనల్గా కనిపిస్తే ఈయన ఏదైనా చేద్దాము, వీడిని ఏదైనా కొడదాము, నేను చెప్పాను కదా బెంగళూరులో ఉంటే పర్సనల్గా నా దగ్గరికి వచ్చారు, అంటే షర్టు పట్టుకునే దాకా వచ్చారు. నేను ఒక్కనే కానీ ఉంటే ఖచ్చితంగా కొట్టేవాళ్ళు. అంటే ఇప్పుడు నేను ఒక్కనే, నేను సినిమాలో హీరోని కాదు టకటక అనడానికి, ఖచ్చితంగా నలుగురు ఉన్నప్పుడు నేనేం చేయలేను. నేను ఏదైనా చేస్తానని బయటకు వచ్చి మాటలు చెప్పిన అబద్ధాలే అవుతాయి. వాళ్ళు ఇప్పుడు నన్ను ఏదో ఇప్పుడు నేనేం చేయలేనప్పుడు నన్ను కొడతారు, ఒకవేళ వీలైతే చంపేస్తే ఏంటి ఏం నేను అనే చెప్తున్నా, ఈ ఆవేశాలు దేనికని. నేను అనేది ఏంటంటే రాజకీయాల్ని రాజకీయ కోణంలో చూడండి. పర్సనల్గా వచ్చినప్పుడు ఇప్పుడు డిబేట్లో కూర్చుంటున్నారు, అంతంత మాట్లాడతారు, డిబేట్లో అయిపోయింది వాళ్ళందరూ కూర్చొని వేరే వేరే విధంగా ఉండరు వాళ్ళు. ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే రాజకీయ పరిపక్వత పెరగాలంటున్నా, అందరికీ పరిపక్వత పెరగాలి, కొంచెం బ్రాడ్ కావాలి జనాలు.
అదేలేండి, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా డిబేట్లో కూర్చుంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు, కొంచెం హద్దు మీరి కూడా మాట్లాడే సందర్భాలు చూసాం.
అయిపోయిన తర్వాత వదిలేయాలి దాన్ని.
కానీ మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మంచిగానే ఉంటారు వాళ్ళు.
ఇప్పుడు అదే నేను చెప్పి అది మర్చిపోలేకపోతే జనాల్లో
ఇప్పుడు ఈ కార్యకర్తలు నా మీద దాడికి వచ్చారు, జనసేన నుంచి కావచ్చు, టీడీపీ నుంచి కావచ్చు అన్నారు కదా, వద్దు పేర్లు వద్దు.
పేరు చెప్పకూడదా, అదే
మరి ఇలాంటి సందర్భంలో జనసేన పార్టీ తరపు నుంచి మెయిన్గా మీతో కాంటాక్ట్లో ఉన్నవారు కానీ, టీడీపీ నుంచి కాంటాక్ట్లో ఉన్నవారు కానీ, వారేమన్నా మీకు మద్దతుగా నిలిచారా? అంటే ఇలా చేయడం తప్పు, వద్దు ఇట్లా చేయకండి అన్నట్లుగా.
పర్సనల్గా అంటారు బ్రదర్. ఇప్పుడు బయటకు వచ్చి ఖండించలేరు వాళ్ళు కూడా. వాళ్ళు ఇప్పుడు నేను ఫోన్ చేసి ఏంటి బ్రదర్ మీ వాళ్ళు ఇలా చేస్తున్నారంటే వాళ్ళు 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 పాపం వాళ్ళకి ఆ మెచ్యూరిటీ చేసిన వాళ్ళు ఎవరు నాకు తెలుసు, ఆ ఎమ్మెల్యే తెలుసు, వాళ్ళు అన్నీ తెలుసు నాకు, చేయించిన ఎమ్మెల్యే అందరు తెలుసు.
అదే ఆయనకు కూడా తెలియదు, అది ఎవరు చేశారో తెలియదు.
నేను ఇప్పుడు పేరు చెప్పాను కదా, అది సరైన పద్ధతి కాదు అది, అందువల్ల నేను సైలెంట్గా ఉన్నాను.
ఓకే, లేదు లేదు వద్దులేండి మనకి.
అది పద్ధతి కూడా కాదు చెప్పడం కూడా అయిపోయింది. రేపు పొద్దున్న ప్రజలు తీర్పిన అదే తెలుస్తుంది, కానీ ఇప్పుడు పేరు చెప్పడం ఎందుకు. కాకపోతే నేను అనింది ఏంటంటే నా ప్లేస్లో ఒక పాప సామాన్యుడు ఉంటాడు, పొరపాటున తెలియక సామాన్యుడు మాట్లాడుంటాడు, ఒక గ్రామీణ ప్రాంతం ఒక రైతు మాట్లాడుంటాడు, చంద్రబాబు నాయుడు నాకేం చేయలేదు అన్యాయం చేశానని చెప్పి మాట పొరపాటు మాట్లాడు. ఎందుకంటే అతను డిగ్రీ చదివి ఎంసీఏ చదివి అన్ని భాషల పరిపక్వతను మాట్లాడాను. ఒక వ్యవసాయం చేసే రైతుకి కొన్ని భాషలు వస్తాయి, పొరపాటున మాట్లాడతాడు.
అవును అవును అవును.
మరి ఆయన మాట్లాడని చెప్పి వాళ్ళు ఇంటి పైన కొడతారా? కొడతారా అన్ని కొట్టున్నారు బ్రదర్ కొంతమందిని.
రైతులు
మా గ్రామంలో కొంతమందిని కొట్టున్నారు, మా మండలంలో కొంతమందిని కొట్టున్నారు, మా జిల్లాలో కొంతమందిని కొట్టున్నారు, రైతులను కూడా చేజేసుకున్నారు. రైతులను కూడా ఎంత దిగజారిపోయింది కాబట్టి ఇంత గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రైతులు బాగుపడతారని మాకు ఆశ.
ఇప్పుడు మీ మీద ఇట్లా కేసులు కానీ లేదంటే మిమ్మల్ని దాడి చేయడానికి కానీ ఇట్లా జనాలు వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళు ఒక మాట అనరా, అరే మనకి ఎందుకురా ఈ రాజకీయాలు, మనకు ఉన్నంతలో చేసుకుందాం పోదాం, ఎందుకు ఇవన్నీ అనేసి?
ఖచ్చితంగా భయపడతారు బ్రదర్.
అదే అదే అవును అంతే కదా ఇప్పుడు.
ఏంటంటే ఏమవుతుందో ఏమో, నేను ఏదైనా మాట్లాడితే ముందు మా ఇంట్లో వాళ్ళు భయపడతారు. ఏమంటే ఒరే మనకి ఎందుకురా బెదిరింపులు వస్తాయి, ఇంటికి కూడా బెదిరింపులు వస్తాయి, మీరు మిమ్మల్ని ఎలా అంటున్నారు, రేపు పొద్దున అది చేస్తారంట ఇది చేస్తారంట, ఎందుకురా మనకని అంటారు. ఒకటి నిర్ణయించుకున్న తర్వాత నా వే ఏంటంటే బ్రదర్, అందరి సంగతి నేను చెప్పలేను, కానీ నేను నిర్ణయించుకున్న తర్వాత అది ప్రాణం పోయినా పోవాల్సిందే, ఖచ్చితంగా నేను పోతే మహా అయితే ఏం బ్రదర్, నా వల్ల ప్రపంచాన్ని అయితే నేను మార్చలేను, నా వల్ల నలుగురు జీవితాలు బాగుపడితే చాలు, ఆ జీవితాలు బాగు చేసే నాయకుడి కోసం నేను పనిచేస్తున్నాను అంతే.
సోషల్ మీడియాలో పార్టీకి సంబంధించి చాలామంది అయితే, అంటే అది ఒక పార్టీ కాదు అన్ని పార్టీలకు సంబంధించి చాలామంది అయితే కష్టపడ్డారు. ఎన్నికల సమయంలో ఒక సైనికుల్లా కష్టపడ్డారు. అలాంటి వారందరూ కూడా కార్యకర్తలు అంటే లోకల్గా ఉండేవారిని చూసో లేకుంటే ఆ ఎమ్మెల్యేని చూసో కష్టపడిన వాళ్ళు కాదు, వీళ్ళు అధినేతలను చూసి కష్టపడ్డవారు. ఇలాంటి వారందరినీ కూడా మా S Cube Hungama ఆహ్వానిస్తుంది. ఇక్కడ కింద స్క్రోల్ అవుతున్న మెయిల్ ఐడికి మీ వివరాలను పంపించండి, మీ కాంటాక్ట్ నెంబర్ని కానీ పంపించండి. మేమైతే మీకు కాల్ చేస్తాము, మా స్టూడియోకి ఆహ్వానించి మీతో ప్రత్యేక ఇంటర్వ్యూ అయితే ప్లాన్ చేస్తున్నాము. ఒక కొత్త ప్రోగ్రామ్ని, కొత్త ప్లాట్ఫామ్ని అయితే మీకు అందించాలని చూస్తుంది మా S Cube Hungama. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ని, ఇంటర్వ్యూస్ని మీకు అందించే మా S Cube Hungama ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకొని. Thanks for watching.